ఎక్కువగా ఇయర్ ఫోన్స్ వాడుతూ ఉంటారు, ఇయర్‌బడ్స్ అది కంటిన్యూస్గా పెట్టేసుకొని ఉంచుకుంటూ ఉంటారు. సౌండ్ పెట్టే above sixty percent of volume పెట్టేస్తుంటారు. ఎప్పుడు సిక్స్టీ బిలో వాడాలి. సో ఈ వీడియో చూస్తే మన వేవ్స్ ఎలాగా, సౌండ్ వేవ్స్ ఎలా పాస్ అవుతున్నాయి అని చూపిస్తున్నారు. ఫస్ట్ పెట్టుకుంటున్నప్పుడు సౌండ్ వేవ్స్ కన్నబేరు నుంచి పాస్ అవుతుంది. ఆ పాస్ అయిన తర్వాత తన వెనకాల ఎముకలు మూమెంట్ అయ్యి అక్కడి నుంచి కాక్లియా అంటారు, రౌండ్గా ఉండేది కాక్లియా. ఆ కాక్లియా కంటిన్యూస్గా స్టిమ్యులేట్ అయిపోతూ ఉంటుంది. ఆ కాక్లియాలో చిన్న చిన్న హెయిర్ సెల్స్ అంటూ ఉంటాయి, అవే మెయిన్. అవి కంటిన్యూస్గా స్టిమ్యులేట్ చేస్తూ ఉంటే అవే చచ్చిపోతాయి, అదే అవుతుంది, అదే డ్యామేజ్, ఇంకా వినకూడదు. సో ఎప్పుడు మనము ఇలా వింటున్నప్పుడు ఎప్పుడు వాల్యూమ్ బిలో సిక్స్టీయే పెట్టుకోండి, దానికన్నా మించకండి, ఎక్కువసేపు ఉంచకండి, మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి.